హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం నాలుగక్షరాల నామం, రెండు వందల యాభై ఏడవ నామం జాగరణి. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించుకునేటప్పుడు ఓం జాగరణ్యై నమః అని చెప్పుకోవాలి. జాగరణి అంటే జాగ్రత్తావస్థను సూచిస్తుంది. విశ్వంలో తిరిగేటువంటి జీవుల యొక్క మెలకువ స్థితిని సూచించే అమ్మవారి నామం జాగరణి. జాగ్రత్తావస్థలో ఉండే జీవుడికి సర్వేంద్రియ జ్ఞానం ఉంటుంది కాబట్టి స్థూల శరీర వ్యవహారాలన్నీ నిర్వర్తించబడుతున్నట్లుగా తెలుస్తుంది. ఇలా తెలియజేయటానికి కారణమైనటువంటి జ్ఞానాన్ని సూచించే అమ్మవారి పేరు జాగరిణి. ఇలా తెలుసుకోవడానికి కూడా మనకి శక్తి కావాలి. ఆ శక్తిని ప్రసాదించేది ammavaaru. ఒకసారి ఆదిశంకరాచార్యులు అమ్మవారిని ప్రసన్నం చేసుకొని, తల్లి నాకు శక్తిని ప్రసాదించు అని అడిగారు. అప్పుడు ఆ తల్లి శంకరుడితో, శక్తి లేకుండానే నువ్వు మాట్లాడుతున్నావా, చూస్తున్నావా, కదులుతున్నావా? ఇవన్నీ శక్తి లేకుండా ఎవరు చేస్తారు? శక్తి రూపంలో నేను ప్రతి జీవిలోనూ ఉన్నాను కనుకే మనుగడ సాగిస్తున్నారు. ఆకలి తెలియాలి అన్నా, అన్నం జీర్ణం కావాలి అన్నా, నిద్రావస్థలోకి చేరుకోవాలి అన్నా, నిద్ర నుంచి తిరిగి మేలుకోవాలి అన్నా ప్రతి దానికి కూడా శక్తి ఆధారంగా ఉంది. ఈ శక్తి చైతన్య రూపం ఉన్నంత వరకు ఇది శివం. ఎప్పుడైతే శక్తి నీ నుంచి బయటకు వెళ్ళిపోతుందో అది శవం. ఇది జాగరిణి అనే నామానికి అర్థం. అమ్మ శంకరులకు కూడా ఇదే తెలియజేశారు. ప్రతిదీ గుర్తించే శక్తి నుంచి నిన్ను నువ్వు తెలుసుకునే శక్తి వరకు సాధన చేయడానికి కావలసినటువంటి జాగృతిని కల్పించేది అమ్మ. జాగ్రత్తావస్థని సూచించేది కాబట్టి ఈ నామానికి జాగరణి అని అర్థం ఉంది. ఈ నామస్మరణ తనను తాను తెలుసుకోవటానికి, తనలో శక్తిని గుర్తించడానికి ప్రతిరోజు ధ్యానం చేయటం వల్ల తన శక్తి ఏంటో తనకి తెలుస్తుంది. విద్యకి మంచి స్థితిలోకి మనం చేరగలుగుతాం. మతిమరుపు ఉన్నవాళ్ళు, మాట స్పష్టంగా లేని వాళ్ళు, తరచుగా ఏదో ఒక అనారోగ్యానికి గురవుతున్న వాళ్ళు ఈ మంత్రాన్ని సూర్యోదయ సమయంలో నూట ఎనిమిది సార్లు కనుక నిత్యం జపిస్తే పైనున్న అవలక్షణాలన్నీ కూడా మనకి తొలగిపోతాయి. ఈ మంత్రాన్ని లలితా సహస్రంతో సంపుటీకరణ చేయటం వల్ల మనకి అనుమానాలు, ఎవరైనా మోసం చేస్తున్నారేమో అన్న అనుమానాలు ఇవన్నీ కూడా మనకి తొలగిపోతాయి. ఓం ఐం హ్రీం శ్రీం జాగరిణ్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.